Hello students, welcome to my channel. This is Roshan Sir Maths. ప్రియ విద్యార్థులారా, ఈ వీడియోను తెలుగులో అప్లోడ్ చేయడం జరుగుతుంది. క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే ఈ వీడియో మీ కొరకు నేను చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా ఈ వీడియోను బాగా చూసి వెళ్ళండి. ఒకసారి బాగా చూసి అర్థం చేసుకోండి. ఈ వీడియోలో నేను ఏవే విషయాలు అయితే చెప్తానో మీ అందరి ముందు, ఏవైతే మీ ముందు పెడతానో ఆ విషయాలను ఒకసారి గమనించి దానిపై మీరు ప్రాక్టికల్గా చేసే ప్రయత్నం చేయండి. అయితే మీరు థంబ్నైల్ చూసి ఈ వీడియోలో రావచ్చు, 20 మార్కులు ఉచితంగా పొందండి పరీక్షలలో. అయితే ప్రియ విద్యార్థులారా, ఈ 20 మార్కులు ఉచితంగా ఎలా పొందాలి? వాస్తవంగా మాకు ఈ 20 మార్కులు ఉచితంగా దొరుకుతున్నాయా? మేము చదివే అవసరం లేదా? మేము ఎలాంటి ప్రయత్నం చేసే అవసరం లేదా? అన్ని విషయాలు నేను ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఈ వీడియోలో వివరిస్తాను, చూడండి. అయితే ప్రియ విద్యార్థులారా, మీరు ఏ తరగతి వాళ్ళైనా సరే 6th నుండి 10th వరకు ప్రతి విద్యార్థికి తెలిసిన విషయమే. మీ యొక్క S7 paper కానివ్వండి, బోర్డ్ ఎగ్జామ్ పేపర్ కానివ్వండి, 80 మార్కుల పేపర్ ఉంటుంది. 80 మార్కులు అంటే 6 సబ్జెక్టులు కలిపి 6 8 48, అంటే 480 మార్కుల పేపర్ మీకు పరీక్షలో ఇవ్వబడుతుంది. అయితే మీరు ఒకసారి ఆలోచించండి, మీరు బాగా చదువుతారు, పేపర్ బాగా రాశారు, అన్ని మార్కులు పేపర్లో వచ్చాయి, అయినా కానీ మీకు 480 మార్కులే వస్తున్నాయి 600 మార్కుల నుండి. కేవలం 80% మార్కులే మీకు వస్తున్నాయి. ఒకవేళ జీపీఏ ఉంటే కేవలం జీపీఏ 8% వచ్చేది, జీపీఏ 8 పాయింట్స్ వచ్చేవి. అయితే ఈ 600 మార్కుల నుంచి కేవలం 480 మార్కులే వస్తున్నాయి. మేము ఎంత కష్టపడ్డాము, మేము బాగా చదివాము, అయినప్పటికీ ఇన్ని మార్కులు ఎలా వచ్చాయి? మరి మిగిలిన మార్కులు మేము ఎలా సంపాదించాలి? 20% మార్కులు మాకు ఎక్కడ నుండి వస్తాయి? ఇది ఒక బిగ్ క్వశ్చన్.
మీ అందరికీ తెలిసిన విషయమే, ఇంటర్నల్ మార్క్స్ తెలుసా మీకు? ఇంటర్నల్ మార్క్స్ మీ అందరికీ తెలిసినవే. FA1, FA2, FA3, FA4, ఇవి 4 ఫార్మేటివ్ అసెస్మెంట్ టెస్ట్లు మీకు ఇవ్వబడతాయి. 20 మార్కులు, 20 మార్కులు, 20 మార్కులు, 20 మార్కులు, ఇలా ప్రతి సబ్జెక్టులో ఇక్కడ ఇలా 20 20 4 టెస్ట్లో 20 మార్కులు. మొత్తం వీటిని కూడినట్లయితే 20 ప్లస్ 20 ప్లస్ 20 ఇవి కూడినట్లయితే 80 మార్కులు అవుతాయి. ఇవి మొత్తం 4 టెస్టులు ఉన్నాయి కాబట్టి 4తో వీటిని భాగించినట్లయితే 20 మార్కులు వస్తాయి. ఇలా క్యాల్కులేట్ చేస్తారు ప్రతి సబ్జెక్ట్. అయితే ఒక విషయం మీరు ఆలోచించండి, ఇక్కడ ప్రతి సబ్జెక్ట్లో ఇలా చేసినట్లయితే ఒకవేళ FA1లో మీకు 13 మార్కులు వచ్చాయి, ఇందులో ఒకవేళ మీకు 16 మార్కులు వచ్చాయి, FA2లో 17 వచ్చాయి, FA4లో మీకు 18 మార్కులు వచ్చాయి. అయినా సరే వీటిని 4 నుంచి భాగిస్తారు, వీటిని క్యాల్కులేట్ చేస్తారు. ఇవి 29, 17, 6, 46, 18, 4, 1, 64. ఇవి 64 మార్కులు అవుతున్నాయి. వీటిని 4తో భాగిస్తారు. 64 4తో డివైడ్ చేసినప్పుడు 4 1 జా 4, 2, ఇక్కడ 4, 4 6 జా 24. అంటే మ్యాథమెటిక్స్లో మీకు 16 మార్కులు వచ్చాయి. ఇలా క్యాల్కులేట్ చేస్తారు. ఎన్ని? అన్ని సబ్జెక్టులు 16 ఒక సబ్జెక్టులో, నాలుగిటిని కలిపి, నాలుగిటిని కలిపిన తర్వాత 17 ఒక సబ్జెక్టులో, నాలుగిటిని కలిపిన తర్వాత డివైడ్ చేసిన తర్వాత 21 మార్కులు ఇంకో సబ్జెక్టులో, 13 ఒక సబ్జెక్టులో, అదేవిధంగా 18 ఒక సబ్జెక్టులో, ఇక 16, ఇలా ఇది మొత్తాన్ని కూడి ఏవైతే 100 మార్కులు, 120 మార్కులు లేదా 198 మార్కులు, ఎన్ని మార్కులు వస్తాయి ఆ మార్కులను ఇక్కడ కలపడం జరుగుతుంది. 480 మార్కులలో ఒకవేళ 100 మార్కులు వచ్చినట్లయితే 580 మార్కులు మీకు ఇక్కడ అవుతాయి. కాబట్టి ప్రియ విద్యార్థులారా, ఈ FA1, FA2, FA3, FA4ని బాగా రాసే ప్రయత్నం చేయాలి. మన చేతిలో ఉన్న మార్కులు, ఫ్రీగా ఉచితంగా దొరికే మార్కులను మనము ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దు. అయితే చాలామంది విద్యార్థులు లాస్ట్ ఇయర్ నా దగ్గర వచ్చి ఒక ప్రశ్న అడిగారు, సార్ మాకు 47 మార్కులు వచ్చాయండి, ఏదో 40, 45 వచ్చాయండి, 41 వచ్చాయండి బోర్డులో, అయినా మేము ఫెయిల్ అయ్యామండి.
నేను కూడా అవక్కయ్యాను. ఏంటి 47 మార్కులు ఎలా ఫెయిల్ అవుతారు? 35 మార్కులు వస్తేనే పాస్ కదా. అయితే నేను వాళ్ళ రిజల్ట్ చూశాను. వాళ్ళ రిజల్ట్ చూసినట్లయితే ఈ 47 ఎలా వచ్చాయంటే స్కూల్ నుండి 20 మార్కులు ఇచ్చారు, అదే విధంగా బోర్డులో 27 మార్కులు వచ్చాయి. ఈ 45 వాళ్ళకు స్కూల్ నుండి 20 మార్కులు ఇచ్చారు, బోర్డు నుండి వచ్చిన మార్కులు 25. ఈ 41 వాళ్ళు కూడా ఎలా ఉందంటే ఈ స్కూల్ వాళ్ళు 20 ఇచ్చారు, బోర్డులో 21 మార్కులు వచ్చాయి. ఇక్కడ ఒక విషయం గమనించాలి, మీకు 20 మార్కులు పాఠశాల వాళ్ళు ఇచ్చినప్పటికీ ఇక్కడ కంపల్సరీ 28 మార్కులు కంపల్సరీ మీకు కావాలి. 28 మార్కుల కంటే ఒక్క మార్కు కూడా మీరు తక్కువ వచ్చినట్లయితే మీరు ఫెయిల్గా అందులో చూపబడును, మీ రిజల్ట్ ఫెయిల్గా వచ్చును. కాబట్టి బోర్డ్ ఎగ్జామ్లో కంపల్సరీ 28 కావాలి, స్కూల్ వాళ్ళు తప్పకుండా 7 మార్కులు కావాలి. ఇవి రెండు కలిపి 35 మార్కులు కంపల్సరీ తప్పకుండా మీకు కావాలి. అప్పుడే మీ రిజల్ట్ పాస్గా వచ్చును. కాబట్టి ప్రియ విద్యార్థులారా, ఈ అపోహను మర్చిపోయండి మీరు. అరే మాకు స్కూల్ వాళ్ళు తక్కువ మార్కులు ఇచ్చారండి, మనం ఎంత చేసినా ప్రాజెక్ట్ ఎంత చేసినా మేము ప్రాజెక్ట్ బాగా చేసామండి, అయినా మాకు మార్కులే ఇస్తలేరు. చూడండి మా ప్రియ విద్యార్థులారా, ప్రాజెక్ట్ వర్క్ మీరు చేయడానికి ఒక చూపిస్తాను మీకు. ఏదో ఒకటి ప్రాజెక్ట్ వర్క్ ఇక్కడ FA1 ఉందనుకోండి. ఇది FA1లో 4 కాలమ్స్ మీకు ఉంటాయండి. ఒకటి ప్రాజెక్ట్ వర్క్ ఉంటుంది, మ్యాథమెటిక్స్ అయితే రిఫ్లెక్షన్ వర్క్ ఉంటుంది, అదేవిధంగా రిటన్ వర్క్ ఉంటుంది, అదేవిధంగా ఇక్కడ స్లిప్ టెస్ట్ ఉంటుంది, అదేవిధంగా ఇక్కడ టోటల్ ఉంటుంది. ఇక్కడ 5 5 5 5 కలిపి మొత్తం 20 మార్కులు. ఈ సెకండ్ కాలం గణిత శాస్త్రంలో అయితే రిఫ్లెక్షన్ వర్క్ ఉంటుంది. అదేవిధంగా సోషల్ స్టడీస్ కానివ్వండి, హిందీ కానివ్వండి, ఉర్దూ కానివ్వండి, తెలుగు కానివ్వండి, అందులో రిఫ్లెక్షన్ వర్క్ ఉంటుంది. అదేవిధంగా బయాలజీ, అదేవిధంగా ఫిజికల్ సైన్స్, రెండు ఫిజిక్స్ అండ్ బయాలజీలో ల్యాబ్ యాక్టివిటీ ఉంటుంది. ఇది బాగా గమనించాలి. అయితే విద్యార్థులందరూ ఒకటే విషయం చెప్తారు, మాకు ప్రాజెక్ట్ వర్క్ ఎంత చేసినా మాకు మార్కులు 12 మార్కులు, 11 మార్కులు, 17 మార్కులు ఇచ్చారండి, మేము బాగా చేశాము. అయితే కేవలం 5 మార్కులే ఉంటాయండి ప్రాజెక్ట్ వర్క్, గమనించాలి మీరు. మిగిలిన మార్కులు reflection work, written work, slip test లో ఉంటాయి. అయితే ప్రాజెక్ట్ వర్క్ కూడా 5 మార్కులు ఒక్కసారి అనుకున్నాం, మీ టీచర్ మీరు ఎంత చేసినా 2 మార్కులు ఇచ్చారు అనుకోండి. ఇక్కడ మీరు అన్ని మార్కులు తేవచ్చు కదా, 5 5 5 తేవచ్చు కదా, మొత్తం 17 మార్కులు అవుతాయి.
కరెక్ట్ కదా? కానీ విద్యార్థులు ఏవో ఆలోచించి మేము ఎంత చేసినప్పటికీ కూడా మాకు ప్రాజెక్ట్ వర్క్లో 11, 16 ఏదో ఇచ్చారండి అంటారు. అయితే వాళ్ళు ప్రాజెక్ట్ వర్క్ చేసే పద్ధతి ఎలా ఉంటుందంటే బాగా డెకరేషన్ చేస్తారు, లేదా టాపిక్ సరిగ్గా ఎంచుకోరు, లేదా టాపిక్ రాసేటప్పుడు ఏదైనా చేసేస్తారు. ప్రాజెక్ట్ వర్క్ చేసే పద్ధతులు చేయాలి. ఎలా చేయాలి అంటే గవర్నమెంట్ వాళ్ళు సిసి ప్యాటర్న్ ఉంది కాబట్టి SCERT అంటే State Council of Education Training Centre వాళ్ళు ఎలా అయితే మనకు ప్రాజెక్ట్ వర్క్ చేయమన్నారో అదే పద్ధతిలో అదే రీతిలో చేస్తే మనము ఈ ప్రాజెక్ట్ వర్క్ లో కూడా 5 మార్కులు మనం ఇచ్చేయచ్చు. 5 మార్కులు ఇస్తే ఎవ్వరు కూడా మనని ఆ మార్కులు తగ్గించే విషయమే తగ్గించే ప్రయత్నం కూడా చేయరు. వెరిఫికేషన్ ఆఫీసర్స్ వస్తారు, వాళ్ళు వచ్చి ప్రాజెక్ట్ చూస్తారు, అరే ఏంటి ప్రాజెక్ట్ ఎలా రాశారో, వీళ్ళకి అన్ని మార్కులు ఎలా ఇచ్చారు అంటది మాకు ప్రశ్నించబడతారు. కాబట్టి ఎక్కువ మార్కులు అక్కడ ఇవ్వబడరు. మీరు ఒకవేళ SCERT వాళ్ళు ఇచ్చినటువంటి ప్రాజెక్టులు మాత్రమే చేసినట్లయితే మీకు మార్కులు తగ్గించే ఆస్కారమే ఉండదు. మీరు భయపడకండి. ప్రాజెక్ట్ వర్క్ నేను ఆల్రెడీ నా ఈ ఛానల్లో అప్లోడ్ చేశాను. అన్ని సబ్జెక్టులు physics, biology, social, maths, English అన్ని అప్లోడ్ చేశాను. ఒక్కసారి ఆ ప్రాజెక్ట్ వర్క్ని చూసుకోండి ఎలా చేశారో. టాపిక్ మీకు ఏదైనా కావచ్చు, కానీ చేసే పద్ధతి అదే ఉంటుంది. ప్రాజెక్ట్ వర్క్ అంటే ఏంటి అసలు, అంటే ఏంటి అనేది, ప్రాజెక్ట్ వర్క్ అంటే ఏంటి అసలు, అసలు మేము ఎలా చేయాలి? ప్రాజెక్ట్ వర్క్ అంటే బ్లూ ప్రింట్ అంటే ఇది బ్లూ ప్రింట్. అది ఒక మన దగ్గర ఒక 100 గజాలు, 2 గజాలు, 200 గజాలు భూమి ఉందనుకోండి. అందులో మనం ఒక ఇల్లు నిర్మించాలనుకోండి. ఇల్లు నిర్మించడానికి మనం ఏం చేస్తాం? అలానే పని మొదలు పెడతామా? కాదు. ముందుగా ఇంజనీర్ దగ్గరికో లేదా ఏదో ఎక్స్పర్ట్ ఉన్న దగ్గరికో వెళ్ళి మ్యాప్ తీసుకుంటాము. ఆ మ్యాప్లో మొత్తం వాళ్ళు ఆ భూమి మనం ఎంత ఉందో అది చూస్తే మొత్తం డిజైన్ వాళ్ళు వేసిస్తారు. హాల్ ఎక్కడ చేయాలి, కిచెన్ ఎక్కడ పెట్టాలి, రూమ్స్ ఎట్లా ఇవ్వాలి, కిటికీలు ఎక్కడ పెట్టాలి, విండో అది ఏ విధంగా డోర్లు ఎక్కడ పెట్టాలి, మొత్తం బ్లూ ప్రింట్ ఉంది. దాన్ని చూసే మనము మన ఇల్లు మనం నిర్మించుకుంటాము. అప్పుడే ఇల్లు బాగా బ్యూటిఫుల్ గా తయారవుతుంది. లేదు మన ఇష్టం వచ్చినట్లు కడితే ఆ ఇల్లు ఎలానో తయారవుతుంది. కాబట్టి ఆ బిల్డింగ్ కి సంబంధించిన బ్లూ ప్రింట్ ఎలా ఉందో, దానికి ఖర్చు ఎంత అవుతుందో, ఇటుకల ఖర్చు, సిమెంట్ ఖర్చు మొత్తం అనలైజ్ చేసి అక్కడ ఇంజనీర్ గారు చెప్పేస్తారు. అదే బ్లూ ప్రింట్. అదే విధంగా మనం చేసే బ్లూ ప్రింట్ కూడా, అంటే మనం చేసే ప్రాజెక్ట్ వర్క్ కూడా అలానే ఉంటుంది. కాదండి మేము బాగా డెకరేట్ చేసాము అంటే ఇంజనీర్ గారు మనం భూమి కోసం ఇచ్చినటువంటి మ్యాప్ ని బాగా డిజైన్ చేసి ఇస్తే మనం ఇల్లు కట్టిన తర్వాత అది మొత్తం డిజైన్ అయిపోతుందా?
కాదు. ఎందుకంటే మనం చేసే ప్రాజెక్ట్ ఎంత డిజైనింగ్ ఉన్నప్పటికీ ఆ ప్రాజెక్ట్ ఉండే పద్ధతిలో, రీతిలో లేకపోతే ఆ ప్రాజెక్ట్లో మార్క్స్లు తగ్గించే ఆస్కారం ఉంటుంది. అయినా నేను కూడా టీచర్నే, నేను కూడా సబ్జెక్ట్ తీసుకుంటాను. కానీ ఏ టీచరు కూడా, ఏ విద్యార్థి కూడా మార్కులు తక్కువ వేసే ప్రయత్నం చెయ్యరు, మంచి మార్కులు వేస్తారు. ఎందుకంటే మా చేతిలో ఉన్నాయి మార్క్స్ కాబట్టి మేము మంచి మార్కులు వేసి మా విద్యార్థులకు ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తామనేటటువంటి కోరిక వాళ్ళకు ఉంటుంది. కానీ విద్యార్థులే వాటిని వాళ్ళను తప్పుగా అర్థం చేసుకుంటారు. అయితే కొంతమంది విద్యార్థులు ఏమనుకుంటారంటే, మాకు అవసరం లేదండి, మేము బాగా చదువుకున్నాము, మాకు మంచి మార్కులు వస్తాయి. ఇది కూడా అనుకోవడం తప్పే. 120 మార్కులు పాఠశాల నుండి దొరికే మార్కులు, సులువుగా ఈజీ రీతిలో పొందే మార్కులను మీరు వదిలేసుకుంటున్నారు. ఆ 120 మార్కులు రావాలంటే మీరు తప్పక ప్రయత్నం చేయాలి. కొంతమంది విద్యార్థులు ఉంటారు, FA 1, FA 2, FA 3, FA 4, ఈ నాలుగులో ఏం చేస్తారంటే వాళ్ళు ఇందులో 17, ఇందులో 20, ఇది రాయలేరు, ఇందులో 13 వచ్చాయి. అయినా 4తోనే, 4తోనే భాగించబడతారు, 4తోనే డివైడ్ చేస్తారు. అయితే ప్రతి విద్యార్థులు రాస్తారు, స్లిప్ టెస్ట్ ఎలానే రాస్తారు, వాళ్ళకు టీచర్స్ కూర్చోబెట్టి రాయిస్తారు. కానీ అప్పుడప్పుడు చాలా స్టూడెంట్ అబ్సెంట్ అవుతారు కూడా. అలాంటి అప్పుడు కూడా ఇలా మార్కులు క్యాల్కులేట్ చేసే ఆస్కారము ఉంటుంది. కాబట్టి ఈరోజు ఉచితంగా లభించే 20 మార్కుల కొరకు బాగా ప్రయత్నం చేయండి. మీరు బాగా చదవచ్చు, బాగా రాయొచ్చు, మంచి మార్కులు మీరు సంపాదించవచ్చు. అయినప్పటికీ ప్రియ విద్యార్థులారా, మీకు మంచి డివిజన్ రావాలి అంటే ఫస్ట్ డివిజన్, సెకండ్ డివిజన్లో మంచి పర్సంటేజ్ మార్కులు రావాలంటే ఈ 120 మార్కుల కొరకు తప్పకుండా మీరు ప్రయత్నం చేయండి. బాగా ప్రాజెక్ట్ వర్క్ చేసి మంచి మార్కులు సంపాదించి బోర్డ్ ఎగ్జామ్లు కూడా బాగా రాయండి. అప్పుడే మీరు ఒక గుడ్ స్టూడెంట్గా ఎదగబడతారు. ఇంతే చెప్పదలుచుకున్నాను. ఒకసారి ఈ వీడియోను ఒకసారి అర్థం కాకుంటే రెండు సార్లు, మూడు సార్లు చూసుకోండి. ఇక మీపై ఆధారపడి ఉంది మీరు ఎలా చేస్తారో. అప్పటి వరకు ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు అట్లయితే, చూస్తున్న వాళ్ళు.